మీరు నన్ను తిట్టుకున్నా లేదా మన ఛానల్ని అన్ఫాలో చేసినా నాకు పర్లేదండి. ఈరోజు ఈ వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫీవర్ ఏమన్నా మనకు చుట్టమా బంధువా అండి? ఒక్క రోజులో అలా వచ్చి అలా వెళ్ళిపోవడానికి? ఫీవర్ వచ్చిందంటే minimum three to five days ఉంటుందండి. అదే బ్యాక్టీరియల్ కానీ టైఫాయిడ్ లాంటి ఫీవర్లు అయితే ఫైవ్ టు సెవెన్ డేస్ కూడా ఉండొచ్చు. డెంగ్యూ ఫీవర్ లాంటివి సెవెన్ టు నైన్ డేస్ కూడా ఉండొచ్చు అనమాట. సో ఏ ఫీవర్ కానీ ఒక్క రోజులో అలా వచ్చి అలా వెళ్ళిపోదు. కొంతమంది పేరెంట్స్ అయితే ఒక్క రోజులోనే వెళ్ళిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఫీవర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఇంట్లో Paracetamol syrup ten to fifteen mg per kg per dose, fourth to six hourly once వేసుకుంటూ ఉండాలన్నమాట. అలానే ఎక్కువ వస్తూ ఉంటే ల్యూక్వామ్ వాటర్తో టెపిడ్ స్పంజింగ్ చేసుకోవాలి. ఫీవర్లో హైడ్రేషన్ అనేది మంచిగా మెయింటైన్ చేయాలి. Water, O R S water, coconut water ఇవి మంచిగా ఇస్తుంటే యూరిన్ అవుట్పుట్ బాగా మెయింటైన్ అవుతుంది. లేదంటే సివియర్ వామిటింగ్ కానీ, అబ్డామినల్ పెయిన్ కానీ, లెథార్జిక్గా ఉన్నారు, యూరిన్ పోవడం తగ్గిస్తున్నారు, ఇలాంటి డేంజర్ సైన్స్ ఉంటే పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. అంతేగాని ఫీవర్ వచ్చిందంటే ఒక్క రోజులో తగ్గిపోవాలంటే ఏ ఫీవరు ఒక్క రోజులో తగ్గిపోదు. సో ఇలాంటి డేంజర్ సైన్స్ కానీ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోండి.